వంద శాతం ఫీజ్ రాయితీతో ఏఐ నేర్చుకోవాలనుకుంటున్నారా? Attend Quality Thought Gen A I Test twenty twenty five.
Ram Gopal Varma గారి స్త్రీలు ఎలా ఉంది వినడానికి?
ఆ శ్రీకృష్ణుడు గోపికల్లాగా ఉంది.
మీరు మహిళలందరినీ, లేకపోతే మీ పరిధిలోకి వచ్చిన మహిళలందరినీ బాగా అర్థం చేసుకున్నారు.
అమ్మాయిని మగోడు సెక్స్ కోసం ప్రేమిస్తాడు, అమ్మాయి ప్రేమ కోసం సెక్స్ చేస్తుంది తనకి.
Women give sex for love అన్న ఆ స్టేట్మెంట్లో what do you mean by love?
yeah యా ఇప్పుడు లవ్లో సెక్స్ ఉండి తీరాలి లేదా అని నేను అంటలేదు, but without that element of physical attraction love అనే దానికి మ్యాన్ ఉమెన్కి మధ్యలో మీనింగ్ లేదు.
అంటే అది లేని ఆడవాళ్ళలో ఆడతనం లేదనా?
మీకు ఎక్కువ డివోర్స్లు అవుతూ ఉంటాయి, ఎక్కువ ఇండిపెండెంట్గా బతకాలని చూస్తారు. ఏమాత్రం కొంచెం మగవాడి మీద చిరాకు వచ్చిందంటే వదిలేస్తారు, because they are becoming like men, which is good.
ఇప్పటి ఈ మహిళలు వాళ్ళు ఏమనుకుంటూ ఉంటారు?
అమ్మాయిల్లో అది లేకపోతే సంథింగ్ ఇన్కంప్లీట్ అనే ఫీలింగ్ ఉంటుంది. ఒక అమ్మాయి చాలా స్ట్రాంగ్గా ఉండి ఎక్స్ట్రీమ్లీ కంట్రోల్గా ఉంటే అబ్బాయిలు ఇంటిమిడేట్ అయిపోతారని నా ఫీలింగ్.
ఇద్దరు మనుషుల మధ్య అంత తీవ్రమైన ప్రేమ లేకపోతే possibility to sustain will be longer.
See, that is exactly what I'm saying. ఆ కౌగులింత అనేది టెన్ సెకండ్స్ బాగుండొచ్చు, ట్వంటీ, థర్టీ, ఫార్టీ ఫైవ్, ఫిఫ్టీకి వచ్చేటప్పటికి ఇంక వదలదా అనిపిస్తుంది. యా యా చేశాను,
మీరు ఎవరైనా అమ్మాయికి ప్రామిసెస్ చేశారా? ఎలా చేశారు? నిలబెట్టుకున్నారా కొంతవరకు?
నిలబెట్టుకోవాలా. I was in affair with one woman. తను the moment the physical thing was over, she used to go and read a book. I was off her mind. అది మామూలుగా మగవాళ్ళు చేస్తారు నాకు తెలిసి. Men want to talk before sex, women want to talk after sex. దానికి రీజన్ ఏంటి? పాన్ స్టార్కి ప్రాస్టిట్యూట్కి డిఫరెన్స్ ఏంటి? Prostitute is still doing the dark, nobody knows. Porn star is doing it in front of the camera, the whole world can see.
A woman who is as liberated as a porn star, మీరు చెప్పిన ఎగ్జాంపుల్ వాడుకుని తనేం కోరుకుంటుంది అనుకుంటారు?
I met Sunny Leone three four times. Sunny Leone తన భర్తను ప్రేమించిన కానీ నేను ఏ అమ్మాయిని ఇంతవరకు చూడలేదు నేను పర్సనల్గా. She madly in love with her husband.
ఇవాళకి మా కళ్ళు మనసు ఇలా తెరిచినందుకు ధన్యవాదాలు రామ్ గోపాల్ వర్మ గారు.
Ah I love women, whether you believe it or not.
Enjoy చేసుకోండి. Hello there, welcome to another episode of Ramuism. ఆడువారి మాటలకు అర్థాలే వేరు అన్నారు. మగ మనసులో ఏముందో మహాపురుషులకే అర్థం కాదు. కానీ రామ్ గోపాల్ వర్మ స్త్రీల విషయం ఏమిటి, వాళ్ళ మనసులో ఏముంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రామ్ గోపాల్ వర్మ గారి స్త్రీలు ఎలా ఉంది వినడానికి?
ఆ శ్రీకృష్ణుడు గోపికల్లాగా ఉంది, కానీ to be serious, I think that's a joke.
అబ్బో,
మీరు నమ్మినా నమ్మకపోయినా స్త్రీలు ఏం ఫీల్ అవుతారు, వాళ్ళు ఏం కావాలనుకుంటారు, వాళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయి అనే దానికి నేను చాలా చాలా ప్రాధాన్యత ఇస్తాను. నేను ఎంతసేపు వాళ్ళ అందం గురించో లేకపోతే వాళ్ళ శరీర అవయవాల గురించి మాట్లాడిన ఫీలింగ్ మీకు రావచ్చు, బట్ యాక్చువల్లీ నేను వాళ్ళని ఒక I mean observe చేసినంత నేను మగవాళ్ళని ఎప్పుడు చేయలేదు. So I think I have a fair knowledge. అంటే ఇందాక మీరు అన్నారు కదా, అమ్మాయిని అర్థం చేసుకోవడం ఇంపాసిబుల్ అని ఆ పాటలో కానీ చాలామంది అంటూ ఉంటారు. అండ్ ఆ మాటకు వస్తే ఎవరినైనా అర్థం చేసుకోవడం I think it's difficult, but I think మీరు నిజంగా ఇంట్రెస్ట్ చూపెడితే I think that you can understand.
So మీరు మహిళలందరినీ, లేకపోతే మీ పరిధిలోకి వచ్చిన మహిళలందరినీ బాగా అర్థం చేసుకున్నారు.
Yeah
మహిళలు వద్దు, స్త్రీలు, స్త్రీలను బాగా అర్థం చేసుకున్నారు మీరు.
yeah
యా, ఓకే, రెండు మూడు విషయాలు చెప్పండి.
అర్థం
అంటే ఒక్కొక్కడిది మళ్ళీ మారుతూ ఉంటుందా? ఒక కోర్ ఏమన్నా చూసారా?
యా ఫేర్ ఎనఫ్. అంటే ఇప్పుడు ఒక ఒక జెండర్ ఆస్పెక్ట్ ఒక ఏ స్పీసీస్ అయినా, మగవాళ్ళు అవ్వచ్చు, ఆడవాళ్ళు అవ్వచ్చు, లేకపోతే ఒక రకమైన జంతువులు అవ్వచ్చు, ఏదైనా ఒక ఒక కామన్ ఆస్పెక్ట్ ఒకటి ఉంటుంది. ఒక ట్రైట్ అని, ట్రైటా, ఎబిలిటీయా, లేకపోతే ఒక క్యారెక్టరిస్టిక్ థింగ్ అనేది ఆ జెండర్ మారినప్పుడు ప్రతి స్పీసీస్ ఒకటి మారుతుంది అది. సో ఆ తర్వాత జనరలైజేషన్స్ అంటే పర్టిక్యులర్ థింగ్ అనేది తను తనకున్న ఐక్యూ, తను పుట్టిన వాతావరణం, తను తను ఏమేమి చెప్పారు, ఇలాంటి వాటి మీద ఉంటుంది. బట్ మనం as long as the topic is that, నాకు అంటే మగవాడికి దానికి ప్రైమరీ డిఫరెన్స్ నా ఉద్దేశంలో ఇన్వేరియబుల్గా రిలేషన్షిప్స్లో మగోళ్ళు ఓవర్ కమిట్ అవుతారు. నువ్వు లేకపోతే నేను బతకలేను, అసలు నువ్వే నా ప్రపంచం, నువ్వే నేను అది అన్నీ ఇలా చెప్తారు. And they might not lie also sometimes అప్పుడు ఆ పర్టిక్యులర్ టైంలో. సో అంటే ఒక ఇది ఉంది, అమ్మాయిని మగోడు సెక్స్ కోసం ప్రేమిస్తాడు, అమ్మాయి ప్రేమ కోసం సెక్స్ ఇస్తుంది తనకి అని ఒక చాలా ఫేమస్ ఒక సోషల్ సైకాలజిస్ట్ చెప్పాడు అది.
అవును.
సో ఇక్కడ రొమాంటిక్ ఆస్పెక్ట్, ఒక ఎమోషనల్ ఆస్పెక్ట్ అనేది ఉమెన్కి ఎక్కువ ఉంటుంది. దానికి కారణం ఏంటంటే because మీకు టోటల్గా న్యాచురల్ ఆర్డర్లో సెక్యూరిటీ అనేది ఉమెన్కి, because పిల్లలు, ఆ పిల్లల్ని పెంచి పెద్ద చేయాలి, అది ప్రైమరీ రెస్పాన్సిబిలిటీ మదర్తో ఉంటుంది ఏ జంతువులు మీరు చూసినా. సో సోషల్ ఆర్డర్లో అది మీకు ఆర్టిఫిషియల్గా క్రియేట్ చేసింది కాబట్టి అప్పుడు ఫాదర్కి ఇమీడియట్ షేర్ ఉంటుంది. దాని తర్వాత ఫాదర్ నా సంతతి వాడే పెద్దవాళ్ళను ఇది ఉంటుంది కాబట్టి తను ఎక్కువ పాల్గొంటాడు దాంట్లో. బట్ న్యాచురల్ గాడ్ క్రియేటెడ్ ఆర్డర్లో మదర్కి ఎక్కువ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. And male has this thing of ఎంతమంది ఇప్పుడు మగసింహం ఎంతమంది ఆడసింహాలతో నేను పడుకోవాలని ఆలోచిస్తుంది, ఆడసింహం మాత్రం she wants to have sex only for the sake of the children. అంటే దాని మూలాన స్త్రీలకు సెక్స్ వాళ్ళకి అవసరం లేదో కావాలి అనుకోరని నేను నేను అంటలేదు దాని కానీ ప్రైమరీ ఆస్పెక్ట్ అనేది మగవాళ్ళు చాలా ఎక్కువ ఉంటుంది అది. సో వీడు మాట్లాడేది, వీడు ఆలోచించేది, వీడు బిహేవియర్ ప్యాటర్న్ అంతా కూడా దాని నుంచి రూట్ అయ్యి వస్తుంది. And the exact opposite or completely different way ఒక స్త్రీ కోరుకుంటాం. సో దాంట్లో ఇప్పుడు అంటే అంటే నాకు వచ్చిన ఇమీడియట్ థాట్స్ నేను చెప్తున్నాను. ఇప్పుడు ఒక రొమాంటిక్ ఆస్పెక్ట్లో నేను ఇలా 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 వీడిని పెళ్లి చేసుకుంటే దాని తర్వాత ఇలా అవుతుంది ఇలా అవుతుంది అని ఒక అమ్మాయి అనుకుంటాం. మోస్ట్ ఆఫ్ the time అబ్బాయి చెప్తాడు తనకి పెళ్ళికి ముందు ఒక రిలేషన్షిప్ తను చెప్తాడు, అది తనే ఇమాజిన్ చేసుకోదు. వాడు ఇచ్చిన కమిట్మెంట్స్, వాడు చెప్పిన ప్రేమ మాటలు అనేసి అన్నీ దాని ఆస్పెక్ట్లో she makes a picture.
ఒక పిక్చర్ పెయింట్ చేసుకుంటారు.
ఆ పిక్చర్ రియల్ అవుతుంది. ఎందుకు రియల్ అవుతుంది అంటే వీడు ఏదే ఏ ఎమోషన్ వాడు ఎక్కడ లైన్లో పెట్టాడో అది పిచ్ చేసే అది పిచ్ చేసాడో దాన్ని సస్టైన్ చేసే కెపాసిటీ ఉండదు కొంతసేపు.
కొన్ని రోజులు అయ్యాకనో లేకపోతే కొన్ని నెలలు అయిన తర్వాత.
అదేంటి డిఎన్ఏలోనే ఉంటుందంటారా, మేకప్లోనే ఉంటుందా?
D N A, yeah, D N A అది ఎందుకు మేల్ డిఎన్ఏలో male male is so much into sex, but అది కాన్షియస్గా అన్నాడు అనుకూడదు.
It is male D N A అని కూడా అంటారు కదా.
ఎందుకంటే కాన్షియస్గా నేను సెక్స్ కోసం అని వాడు అనుకుంటే he'll feel guilty because that is not really accepted kind of an emotion. అందుకని లవ్ అనేది ఇప్పుడు లవ్లో సెక్స్ ఉండి తీరాలి లేదా అని నేను అంటలేదు, but without that element of physical attraction love అనే దానికి మ్యాన్ ఉమెన్కి మధ్యలో మీనింగ్ లేదు. అప్పుడు పిల్లలకే ఉండొచ్చు, అప్పుడు తల్లి తండ్రులు పిల్లల్ని ప్రేమించవచ్చు, లేకపోతే బ్రదర్ సిస్టర్ని ప్రేమించవచ్చు, లేకపోతే ఇంకెవరో ప్రేమించవచ్చు.
So
Different man and women ప్రేమించినప్పుడు hundred percent there element of sex in it.
so women give sex for love అన్న ఆ స్టేట్మెంట్లో what do you mean by love?
Yeah yeah
What does a woman actually want?
అంటే see that is a point. She want security, she want sense of belonging. నా మనిషి నా అనే ఒక ఒక ట్రెమెండస్ సెన్స్ ఆఫ్ బిలాంగింగ్ కావాలి ఒక అమ్మాయికి. ఆ బిలాంగింగ్ అంటే security more than anything else. ఇప్పుడు మీ పురాణాలు పురాణాలు ప్రైమిటివ్ టైమ్స్లో ఒక ఒక బలంతో ఒక యానిమల్ నుంచి ఒక ఒక ఆపద నుంచి రక్షించడానికో తను కానీ తన పిల్లల్ని కానీ ఒక పర్టిక్యులర్ థింగ్ నా వాళ్ళు అనే ఒక సెన్స్ ఆఫ్ బిలాంగింగ్ అనేది మీకు ఎప్పుడైనా ప్యాక్ యానిమల్స్లో చాలా కామన్ అది. And humans are pack animals basically.
ఆ ప్యాక్ animal mentality మొగాళ్ళకు ఉండదు అయితే.
Yeah, మగవాళ్ళు కూడా, ఎందుకంటే మగవాడు హంటింగ్కి వెళ్తాడు బయటికి.
ఓ సో ఆడవాళ్ళకి ఆ sense of belonging, security.
Yeah yeah because of the why are they called weaker sex, ఒక ఫిజికల్ ఆస్పెక్ట్లో ఒక సెక్యూరిటీ ప్రొటెక్షన్ అనేది ఇంపార్టెంట్ వాళ్ళకి. సో వాళ్ళకి ఏమనుకుంటున్నారు, ఏం కావాలనుకుంటున్నారు అన్నీ దాంట్లోంచి వస్తుంది. ఇది ఒక ప్రైమరీ ఆస్పెక్ట్. సెకండరీ ఆస్పెక్ట్ ఏంటంటే ఇన్హరెంట్గా వాళ్ళ సెక్షువల్ పవర్ వాళ్ళకి తెలుసు. అంటే నా మీద మగవాడికి డిజైర్ ఉంది ఉంటుంది, ఆ డిజైర్ అనేది ఒక ప్రథమ కారణం నాతో ఉండటానికి అని తెలుసు. ఎప్పుడైతే మగవాడు అది వేరే అమ్మాయి నుంచి కోరుకుంటున్నాడు అని అనుమానం వచ్చినప్పుడు సడన్గా మీ పవర్ని ఎరేజ్ చేసిన ఫీలింగ్ వస్తుంది. ఆ పవర్ అనే దానికి మీనింగ్ లేదు ఇంకా, ఎందుకంటే వాడు మిమ్మల్ని కన్నా ఇంకోళ్ళు ఎవరినో కోరుకుంటున్నాడు లేకపోతే.